చేప పొట్టులాగా ఊడిపోతుంది శరీరం చర్మం పైన, తెల్లగా మొత్తం పౌడర్ లాగా రాలిపోతూ ఉంటుంది. తర్వాత చాలామందికి ఎర్రగా కందిపోయినట్టు అవడం, ఒక రకమైన దద్దుర్లాగా తేలడం, scales, skin diseases, skin disorder అనే చర్మ వ్యాధి అనే చెప్పాలి. కొంతమందిలో చాలా డిఫరెంట్గా అవుతుంది. తల నుంచి మొదలుకొని పాదాల వరకు ఎక్కడైనా అవ్వచ్చు. మరీ ముఖ్యంగా చెక్కిల పైన, మెడ కింది భాగంలో, తలలో కూడా అవుతుంది. వీపు మధ్యలో ఎక్కడెక్కడైతే స్వెట్టింగ్, చెమట ఎక్కువ వస్తున్న ప్రాంతాల్లో అవ్వడానికి ఎక్కువ ఛాయిస్ ఉంది. ఆ విధంగా లక్షణాలు కనిపిస్తాయి సోరియాసిస్కి.
అంటే ఇది వయసుతో సంబంధం ఏమైనా ఉంటుందా?
వయస్సు సంబంధం ఏమీ లేదు. కాకపోతే కొన్ని రకాల డిజార్డర్స్ వల్ల వస్తుంది. అంటే అదో రకమైన రక్తదోషం అనే చెప్పాలి.
ఓకే.
అలాగే ఇది మరీ క్రానిక్ స్కిన్ డిసీజెస్ డిజార్డర్ అని చెప్పాలి తప్పనిసరిగా. ఇది మనం అలక్ష్యం అది చేస్తే ఏంటంటే సోరియాటిక్ రుమాటిక్ ఆర్థరైటిస్గా మారే ప్రమాదం కూడా ఉంది.
Psoriatic rheumatic arthritis.
Yes.
Okay.
ఎప్పుడైతే సోరియాసిస్ వస్తుందో దాన్ని పూర్తిగా అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేయాలి. PsoriaUrja అని చెప్పేటటువంటిది ఇది టోటల్గా సోరియాసిస్కి పనిచేస్తుంది. అలాగే దద్దుర్లు కానీ, ఇచ్చింగ్, మామూలుగా ర్యాషెస్ ఇలాంటి వాటి కన్నింటికి స్కేల్స్ లాగా ఊడిపోతుంది శరీరం పైన, దద్దుర్లాగా ఎర్రగా శరీరం అంతా కందిపోయినట్టు అవుతుంది. దీనికి ఇందాక చెప్పినట్టు వయస్సు సంబంధం లేదు, ఎవరికైనా అవుతుంది. నుదురు పైన, చెక్కిల పైన, మెడల పైన, వీపు మధ్య వీపు ప్రాంతంలో ఎక్కువ స్వెట్టింగ్ వస్తున్న ప్రాంతంలో ఎక్కువగా ఈ సోరియాసిస్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. తలలో కూడా అవుతుంది.
ఓకే.
అందరూ ఏమనుకుంటారంటే ఆ తలలో అయ్యేటప్పటికి డాండ్రఫ్ అని అనుకుంటారు.
సోరియాటిక్ డాండ్రఫ్ అంటారు.
జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంటుంది.
సో జనరల్గా సోరియాసిస్ అంటే మెడిసిన్స్ వాడుతూనే ఉండాలి కంటిన్యూస్గా.
ఎస్
మరి ఈ మెడికేషన్స్ అనేవి ఇవి కూడా లైఫ్ లాంగ్ వాడాల్సిందేనా?
అట్లీస్ట్ ఒక 6 months వరకైనా వాడాలి. రికమెండెడ్ 3 months, కానీ అడిషనల్గా ఒక 6 months వాడినట్లయితే తగ్గిపోతుంది. తిల్ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ మామూలుగా ఇంటర్నల్గా తిల్ ఆయిల్, గీ, తర్వాత then ఎరెండా, ఇవి ఇంటర్నల్గా పనిచేస్తుంటాయి. ఇది ఏంటంటే ఒక రకమైనటువంటి పద్ధతిలో తయారు చేస్తారు కనుక అవి ఆల్రెడీ ఇంటర్నల్గా ఈ ఎరండా తైలం ఉంటుంది, సీసం తైలం ఉంటుంది. వీటి ఏంటంటే స్కిన్ స్మూత్నెస్ చేయడానికి ఉపయోగపడుతుంది ఎరండా తైలం. గీ కూడా అలాగే పడుతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది, చాలా సేఫ్గా పనిచేస్తుంది మెడిసిన్. ఈ క్యాప్సూల్స్ వచ్చేసి ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, భోజనానంతరం వాడుతూ ఉన్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. శరీరం ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే శరీరం అంతా కూడా ఎప్పుడు వెట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి.
ఓకే.
ఎక్కువ సార్లు వాష్ చేస్తూ ఉండాలి శరీరాన్ని. రకరకాల సబ్బులు మార్చుతూ వాడకూడదు.
కొంతమందికి దురద ఉంటుంది బాగా, మంట.
ఎస్, దురద, ర్యాషెస్ అదే చెప్తున్నాను, ఇచింగ్ అలాంటివి కూడా ఈ మందుతో ఈ గోళీలతో తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
సో చూసారు కదా వ్యూవర్స్, బీ బెటర్ వాళ్ళది PsoriaUrja. Psoriasis ఉన్న వాళ్ళకి ఈ క్యాప్సూల్స్ అనేవి 60 సాఫ్ట్ జెల్ క్యాప్సూల్స్ దీంట్లో ఉంటాయి. అండ్ రోజుకి 2 వాడాలి, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. డాక్టర్ గారు చెప్పినట్టు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే వాడుకోవచ్చు. సో ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.